తెలంగాణకు అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునే ప్రసక్తే లేదని ఆ పార్టీ నేతలు తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ ఉన్నంతకాలం తెలంగాణను కాపాడుకునే ప్రయత్నం చేస్తుందని తెలిపారు. రాజ్యసభలో ఆ పార్టీ పక్ష నేత సురేష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ సర్కార్ కేంద్రం అండతో బనకచర్ల ప్రాజెక్టు నిర్మించాలని చూస్తుందన్నారు. దీనిపై పార్లమెంట్లో వాయిదా తీర్మానం ఇచ్చామని తెలిపారు. గోదావరి జలాలు దోపిడీకి గురవుతుంటే రేవంత్ సర్కార్ స్పందించట్లేదని విమర్శించారు. పార్లమెంట్లోనూ తమ నోరు నొక్కే ప్రయత్నం జరుగుతోందని సురేష్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం డ్రామా ఆడుతోందని, టెంట్ హౌస్ పోరాటానికి బదులు పార్లమెంట్లో పోరాడాలని పిలుపునిచ్చారు. ఢిల్లీ బీసీ ధర్నాలో రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అగ్రనేతలు ఎందుకు పాల్గొనలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు అన్ని విధాలా సాయం చేశామని సురేష్ రెడ్డి గుర్తు చేశారు.
తెలంగాణలో రెండు పిల్లర్లు కూలిపోతే కాళేశ్వరంలో రెండు సంవత్సరాల నుంచి దాని చుట్టే రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడనేమో రెండు పిల్లర్లను పట్టుకొని రాజకీయం చేస్తున్నారు. రెండు వందల టీఎంసీ గోదావరి జలాలు దోపిడీ అయితే మాత్రం ప్రభుత్వం నుంచి, తెలంగాణ ప్రభుత్వం నుంచి స్పందన లేదు, పోరాటం లేదు. ఇది వ్యత్యాసం గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి, ప్రస్తుతం పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి. అందుకే బీఆర్ఎస్ పార్టీ తరఫున మా నాయకుల ఆదేశాల మేరకు మరి మేము ఈరోజు పెద్ద ఎత్తున మా వంతు కృషి చేస్తూనే ఉన్నాం. గోదావరి జలాలపై మాకు చాలా స్పష్టత ఉంది. గోదావరి జలాలపై గతంలో కూడా మా పార్టీ పెద్దలు పత్రికా విలేకరుల ద్వారా చాలా స్పష్టంగా వివరణ ఇవ్వటం జరిగాది.
బీసీ బిల్లు తీసుకొచ్చినప్పుడు పార్లమెంట్లో చట్టం చేయాలనే సంగతి కాంగ్రెస్ నేతలకు తెలియదా అని బీఆర్ఎస్ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం సర్వే చేసినప్పుడు బీసీలు యాభై రెండు శాతం ఉన్నట్లు తేలగా కాంగ్రెస్ ప్రభుత్వ సర్వేలో కేవలం నలభై రెండు శాతం బీసీలే ఉన్నట్లు తేలిందని చెప్పారు. రేవంత్ కేబినెట్లో ఎంతమంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చారని రవిచంద్ర నిలదీశారు.
ఎంతవరకు సైంటిఫిక్గా చేశామని చెప్తున్నారు. అసలు మీ సర్వే ఎంతవరకు కరెక్ట్? రెండు వేల పద్నాలుగులో గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే చేసి బీసీల సంఖ్య అప్పుడు ఒక కోటి ఎనభై ఐదు లక్షల చిల్లర సంఖ్యను యాభై ఒకటి పాయింట్ చేంజ్ ఓన్లీ బీసీలను చూపిస్తే, ముస్లిం సోదరులు కాకుండా చూపిస్తే, మీరు దాన్ని ఒక కోటి అరవై ఐదు లక్షలు మాత్రమే, దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల సంఖ్యను రెండు వేల పద్నాలుగు కంటే తక్కువ చూపించి మేము సైంటిఫిక్గా సర్వే చేశామని చెప్పారు. నలభై
రిజర్వేషన్ అమలయ్యే విధంగా లోకల్ బాడీ ఎలక్షన్ కోసం హైడ్రామా ఆడుతున్నారు, కానీ బీసీ బిడ్డల ప్రేమ లేదు కాదు అని చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారు నిన్న తొడలు తరుచుకుంటూ తెలుగు మాట్లాడుకుంటే ఉన్నారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తా ఉంటున్నారు. అరే అయ్యా, మీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే లేదు, సచ్చే లేదు, మీరు బీసీ బీసీ బిడ్డలకు రిజర్వేషన్ కూడా ఇచ్చే లేదని నిన్నటి మీ ధర్నాతో స్పష్టంగా కనబడిపోయింది.
మీకు నిజంగా బీసీ బిడ్డల మీద ప్రేమ ఉంటే మీ రాహుల్ గాంధీ పార్లమెంట్ ఉన్న వ్యక్తి ఢిల్లీలో ఉండి నిన్ను ఎందుకు వారు బీసీ ధర్నాకు ఎందుకు రాలేదు? మీ ప్రియా గాంధీ గాంధీ ఎందుకు రాలేదు? మీ ఖర్గే గారు ఎందుకు రాలేదు? మీ పార్టీ నుంచి ముఖ్య నాయకులు ఎవరు ఎందుకు అంటే మీకు ధర్నా ఇచ్చిన విషయం సరే, మీరు ఏదో ఎక్కడ పోయినంటున్నావు అంటే నిన్న మీకు ధర్నా పెట్టే విషయం అంత మాత్రం సమాచారం లేదా?